అధ్యక్ష, తెలంగాణ ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి విద్యార్థులు చలో అసెంబ్లీ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు పోలీసులు పెద్ద ఎత్తున వారు నిర్బంధిస్తుంటుంటే ఇరవయో ఫిబ్రవరి రెండు వేల పదినాడు సిరిపురం యాదయ్య అనేటువంటి నిరుద్యోగ యువకుడు ఉస్మానియా గేటు వద్దకు వెళ్ళి ఈ నిర్బంధాన్ని సడలించాలా, ఎట్టి పరిస్థితులలో విద్యార్థులు అసెంబ్లీ ముట్టడి చేయాలని చెప్పిన సత్సంకల్పంతో ఆనాడు తను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య పాల్పడించిన అధ్యక్ష. తెలంగాణలో ఉండేటువంటి యువతకు ఉద్యోగాలు రావాలా, తెలంగాణ సమాజం బాగుపడాలని చెప్పని తను ఆత్మహత్య చేసుకున్న సందర్భంగా అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతవాసులు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాడు వర్ధంతి కార్యక్రమాన్ని చేయడం, దానిలో నన్ను కూడా ఆహ్వానించడం, నేను కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నాను అధ్యక్ష. వాళ్ళ యొక్క ప్రధానమైన విజ్ఞప్తి, మన గౌరవ మంత్రివర్యులు ponnamprabhakar గారిని ఏదైతే సిరిపురం యాదయ్య స్మారక సమితి ఉందో వాళ్ళు తనని కలిసి విజ్ఞాపన చేశారు అధ్యక్ష. ఉస్మానియా గేట్ వద్ద సిరిపురం యాదయ్య విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని, సిరిపురం యాదయ్య యొక్క వర్ధంతి ప్రభుత్వం నిర్వహించాలని చెప్పనంటే పెద్ద మనసుతోని సోదరులు ప్రభాకర్ గారు, మంత్రి గారు ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసినట్టుగా లెటర్ కూడా ఉంది అధ్యక్ష. కనుక మీ ద్వారా ప్రభుత్వం విజ్ఞప్తి చేసేది, ఆ యువకుని యొక్క మంచి భవిష్యత్తును కోల్పోయినటువంటి ఆ యువకుని విగ్రహాన్ని అక్కడ ఏర్పరిచినట్టయితే తన ఆశయ సాధనలో తెలంగాణ సమాజం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుంటుంది కనుక మరి మంత్రి గారు చొరవ తీసుకొని విగ్రహ ఏర్పాటు, అదేవిధంగా వర్ధంతి కార్యక్రమం ప్రభుత్వం చేసే విధంగా చూడాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ అమరవీరుల కుటుంబాలు కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ ప్రభుత్వం నుంచి ఆశిస్తున్న అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో హామీని అమలు చేయాలని చెప్పని, మరి బీసీ శాఖకు పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా నిధులు సాధించుకున్నటువంటి మంత్రి గారు ఈ సంవత్సరం చెప్పిన ప్రకారంగా వాళ్ళందరికీ నిధులు కేటాయించి అదేవిధంగా స్థలాలు కూడా ఇవ్వాలని చెప్పని ఆ కార్యక్రమాన్ని చొరవేసుకోవాలని చెప్పని విజ్ఞప్తి. ధన్యవాదాలు.